Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇప్పుడైతే నేను పిల్ల బజ్జీలు అడిగింది. ఇది బజ్జీలు రూపం బజ్జీల్లా ఉండదు కానీ బజ్జీలేనండి. ఎందుకంటే కొంచెం పిండి మిగిలితే పిండిలో పిండి మిగిలితే అందులో కొంచెం గోధుమ పిండి, వరిపిండి, ఉల్లిపాయలు అవి కలిపి ఇలా వేసాను. బయట బజ్జీలు అడిగింది కానీ ఇంకా అవ్వలేదు, అందుకని ఇంట్లో ఇలా చేసి పెట్టేశాను.
వేడిగా ఉన్నాయి చూడు.
మా అన్న సోలు కలిపోతా పలుకు తీసుకుని
పలక తీసుకుని వెళ్ళిపోతావా?
వచ్చేస్తే పలక పలక అయితే
బజ్జీలు అడిగావు కదా, బజ్జీలు బాగున్నాయా చూడు.
బజ్జీలు ఉన్నాయి.
తిను మరి, తినలేదు కదా ఇంకా.
మా అన్న నన్ను సోలుకు రమ్ముతున్నాడు. రాజా రా రా అంటున్నాను.
ఎవరు? అవునా, వేడిగా ఉందా? బా
అయితే ఇటు
కొంచెం
కలిపోయింది. అదెంతలాను
చిన్న ముక్క కొరకు వేడిగా ఉంటుంది చూసుకో.
కలిపోతుంది మోత
బాగుందా?
కలిపే
వేసాను.
వేసు
ఓకే, తినైతేనే.
అదే పోతుంది.
పిల్ల అయితే అంగన్వాడీకి వెళ్ళిపోయాక నేనైతే వంట పని స్టార్ట్ చేశానండి. ఈవేళ వంట వచ్చేసి పెసరపప్పు ఆనపకాయ వండుతున్నాను. ఆనపకాయ పెసరపప్పు. నిన్న ఆనపకాయ కూర వండాను కదా, అందులో హాఫ్ పీస్ మిగిలింది. ఆ హాఫ్ పీస్తో ఈవేళ పప్పు పప్పు వేస్తున్నాను, పెసరపప్పు వేస్తున్నాను. ఎప్పుడు రొటీన్గా కందిపప్పు వేస్తాను కాబట్టి ఈవేళ పెసరపప్పు వేసాను. ఈ పప్పులోకి నిన్న బద్దలు వేసాను. ఆ ప నిన్న నైట్ వేసాను బద్దలు. ఆ బద్దలు కాంబినేషన్ బాగుంటుందని ఇప్పుడు పప్పు వండుతున్నాను. ఆనపకాయ అంటే నెయ్యి వేసుకుని బద్దలు వేసుకుని తినేస్తారని. ఇంకొకటి ఏదైనా ఫ్రై చేస్తాను. ఈ లోపు ఏంటంటే నిన్న నేను లెహంగా బుక్ చేశాను కదండి, ఆ లెహంగాకి బ్లౌజ్ కుట్టాలి కదా, బ్లౌజ్ నేను కట్ చేస్తాను. ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్నాను ఆ బ్లౌజ్. ఇప్పుడు కుడుతున్న ఈ మోడల్ అయితే నేను ఇప్పుడే ఫస్ట్ టైం కుడుతున్నానండి. ఇప్పటివరకు ఈ మోడల్ అసలు స్టిచ్ చేయలేదు. కొంచెం స్లోగా అయితే స్టిచ్ చేస్తున్నాను, భయం భయంగాను, ఎందుకంటే లెహంగా కదా, నీట్గా కనిపించాలి కదా అని. ఈ లెహంగా నేను మీషోలో అయితే బుక్ చేశాను. షార్ట్ వీడియోస్లో ఉంటుంది చూడండి, అప్లోడ్ చేశాను షార్ట్స్లోను. లెహంగా అయితే చాలా బాగుంది, ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చేంత ఉంది, చాలా బాగుందండి. గేరా కూడా ఫుల్గా ఉంది, ఓణి కూడా ఎక్కువగానే ఉంది. ఈ బ్లౌజ్ ఒకటి మాత్రం హ్యాండ్ దగ్గర కొంచెం డిఫరెన్స్ వచ్చింది. బార్డర్ని మనం సెట్ చేసుకుని కుట్టుకోవాలి హ్యాండ్ దగ్గర మాత్రం. మిగతాదంతా కూడా బ్లౌజ్ అంతా కూడా పర్ఫెక్ట్, మొత్తం అంతా కూడా పర్ఫెక్ట్గానే ఉంది.
ఇదైతే నేను పిల్లని అంగన్వాడీ నుంచి వచ్చి లోపే స్టిచ్ చేసుకోవాలి, ఎందుకంటే అది వచ్చాక నన్ను అసలు కుట్టనివ్వదు, లేపేస్తుంది, కుట్టనివ్వదండి, విసిపించుతూ ఉంటుంది, ఏదో ఒకటి కావాలని ఏడిపిస్తూ ఉంటుంది. ఇది ఇదంతా కూడా ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఇప్పుడు కూడా ఇది మాట్లాడుతూనే ఉంటుంది, కావాలని డిస్టర్బ్ చేస్తుంది ఇది పొట్టిది. అసలు ఇది క్వాలిటీ అయితే సూపర్ ఉంది. సిక్స్ ఫిఫ్టీకి ఇంత గేరా వచ్చి, అది కూడా జస్ట్ మనం సైడ్కి స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. లెహెంగా కూడా సైడ్కి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను కుట్టింది పిక్ ఒకటి చిన్న వీడియో యాడ్ చేస్తాను చూడండి. ఇదే నేను ఎలా స్టిచ్ చేశాను. ఇంకా నాకు ఇంకా ఫుల్ ఇంకా ఫుల్గా స్టిచ్ చేయడం అవ్వలేదండి. అది మధ్యలో లేచి పని చేసుకుంటున్నాను, వంట పని. అది మీకు పిక్ కూడా నేను ఈ వేళ వీడియోలో మీకు అప్లోడ్ చేసేస్తాను. పిక్ని కూడా నేను ఎలా స్టిచ్ చేశాను ఏంటది కూడా మీకు చెప్తాను. ఇప్పుడైతే లెవెన్ థర్టీ అయిపోయింది. ఇప్పుడు లేచి ఇంకా పప్పు కుక్కర్ పెట్టాను కదా ఇందాక, అందులోకి పోపు వేస్తున్నాను. మనం మామూలుగా వేసుకుని పోపు వేసేసుకుని పక్కన పెట్టేస్తున్నాను. ఇదో పక్కన పెట్టేసి నెక్స్ట్ రైస్ అయితే కడిగి పెట్టేసి అన్నం కూడా పక్కన పెట్టేసాను చూడండి. అన్నం కూడా ఉడుకుతుంది. ఈ లోపు నేను అరటికాయలు తరుక్కున్నాను, అరటికాయ ఫ్రై చేద్దామని అరటికాయలు కూడా వేసి కలుపుతున్నాను. లెవెన్ థర్టీకి మొదలు పెడితే ట్వెల్వ్ ఫిఫ్టీన్ కల్లా వంట అయిపోతుంది. మామూలుగా అయితే ఇప్పుడు గమ్మునే వంట చేసుకుంటానండి. ఈరోజు లేట్ అయింది, ఇది స్టిచ్చింగ్ చేసుకుంటూ అవ్వదని మధ్యలో ఇది మళ్ళీ స్టిచ్ చేసుకుంటూ వచ్చి కలుపుకుంటూ అలా చేస్తున్నాను. ఇంక మధ్యాహ్నం భోజనాలు అయిపోయాక టీ పెట్టాను. టీ తాగేసి మొక్కలకి అవి అలా నీళ్ళు పోస్తున్నాను. భోజనాలు కూడా లేట్గానే అయ్యాయండి. మా భోజనాలు అయ్యేసరికి వన్ థర్టీ అలా అయిపోయింది. వన్ థర్టీ అయ్యాక పిల్లనది పడుకోబెట్టి నేను మళ్ళీ కుట్టుకున్నాను. కుట్టుకుని లేచాక ఫోర్ థర్టీ ఆ టైంకి టీ తాగేసి ఇలా మొక్కలకి అవి నీళ్ళు పోసుకుంటూ, ఈలోపు పిల్ల అయితే లేచింది. లేచి ఆకలి ఆకలి అంటుందని ఎలాగా టీ పెట్టాను కదా అని బన్ను ఇచ్చాను తినమని. అంత తిక్క పెడుతుంది.
ఆద్య తీసుకో, నంచుకుని తిను, పట్టుకో. కోపం వచ్చిందా? తీసుకోమ్మా, ఇదిగో తీసుకో, తీసుకోవాలి మరి, రా పట్టుకో, నంచుకుని తినే. ఏ కొట్టేనా కొట్టేనా నేను? ఏం చేస్తున్నావు?
కింద
తింటున్నావా? ఏంటది? కొబ్బరిదా? ఇప్పుడే లేచావా? తిను.
బాగా నిద్ర పెట్టింది.
బాగా నిద్ర పట్టిందా? గట్టిగా చెప్పు.
బాగా నిద్ర పెట్టింది.
ఎందుకమ్మా?
పడుకుంటే పడుకుంటే మధ్యాహ్నం పడుకుపోతే ఏమో చెప్పానా?
అర్థం లేదు.
ఏమంటుందా?
వస్తుంది,
పడుకుందమ్మా వెళ్ళిపోయి.
ఉమ్. తిను.
పడుకున్నారు, అందుకే వెళ్ళిపోయింది.
ఉమ్. అవునా, సరే తిను తిను అయితే.
ఆ చెట్టును మార్చి మార్చి
ఉమ్? అచ్చి వెళ్తున్నావా? ఎవరు తీసుకెళ్తున్నారు?
నాన్న
ఎప్పుడమ్మా?
ఇప్పుడు వస్తాను నాన్న.
అయ్యో నీ దెబ్బ చూపించు తల్లి, ఎంత గట్టిగా తగిలిందోనే.
అమ్మ ఒక్కరోజు పడుకోండి.
పోన్లే. అయ్యో ఆయింట్మెంట్ రాసాను కదా, తగ్గిందా? సరే తిని.
తగ్గింది, తింటే తగ్గిపోతుంది అది కూడా.
ఉమ్, అవును తగ్గు. అయ్యో బాగుందా? అది తినకూడదు, కింద పడిపోయింది.
తర్వాత మా వారైతే కొబ్బరి బొండం ఇచ్చారు, తాగింది. ఇదైతే నైట్ వీడియో. మార్నింగ్ మెంతులు అవి నానబెట్టుకున్నాను. ఇప్పుడు అందులో కొంచెం అలోవెరా అలోవెరా ఉల్లిపాయ, కరివేపాకు ఇవన్నీ వేసి మిక్సీ తిప్పేసి హెయిర్కి ప్యాక్లా వేసేసుకున్నాను. ఒక ఫార్టీ మినిట్స్ ఉంచుకున్నాక హెయిర్ వాష్ చేసేసుకోవడమే. ఇది బాగా పనిచేస్తుందండి. చూడండి, ఇలా ప్యాక్లా వేసుకోవాలి. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends for watching the video. Bye.